ఇంకా బాగా వస్తాయి అన్నమాట. అది టమాటా జ్యూస్ are పుల్ల పెరుగుతో ఉడికించుకుని ఆ తర్వాత ఉడికిన వాటిని కాస్త ఎండుమిరపకాయ, కాస్త వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇలాంటి జీలకర్ర వేసేసి మనకి తాలింపు పెట్టుకుంటారు. పేరంటాల్లో పంచే శనగలకు తాలింపు ఎట్లా పెడతారు, సేమ్ బొబ్బర్లకి అట్లా తాలింపు పెట్టి మామూలుగా అయితే మన పద్ధతిలో కొద్దిగా చాట్ మసాలా పొడి చల్లుకుని వేడివేడిగా పెట్టుకుని నిమ్మరసం పెట్టుకు తింటుంటే బాగుంటుంది. రోజుకు ఒకసారి ఇట్లాంటి బొబ్బర్లు తాలింపు పెట్టొచ్చు, ఇంకో రోజు శనగలు తాలింపు పెట్టొచ్చు, ఇంకో రోజు కాస్త సోయాబీన్స్ బొబ్బర్ల కాంబినేషన్లో పెట్టొచ్చు, కాబోలీ శనగలు ఇట్లా పెట్టొచ్చు, బొబ్బర్లు బఠానీలేసి తాలింపు పెట్టి పెట్టొచ్చు. ఇట్లా ఏదో ఒక రూపంలో మీరు గనక అట్లా అలవాటు చేస్తుంటే మంచి ఆహారాలు తిన్నట్లు అవుతుందన్నమాట. అంచేత ఈ పోషకాలన్నీ మనకు చక్కగా రావటానికి బొబ్బర్ల ద్వారా లభించే ప్రయోజనాలు ఇవి కాబట్టి మీరు ఉపయోగించుకోగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.